సో మీరు దాన్ని ఎట్లా మీరు ప్రిపేర్ అయ్యేవాళ్ళు? అంటే తెలుగు మీకు కష్టం కదా, సో మీకు తెలుగు ప్రాంప్టింగ్ అందుకోవడం కానీ ఎప్పుడైనా ఇబ్బంది అనిపించిందా?
ఎప్పుడూ ఇబ్బంది అన్- అనిపించలేదు. ఎందుకంటే స్టార్టింగ్ ఎప్పుడైతే నేను టూ థౌజండ్ వన్ టూలో వచ్చాను హైదరాబాద్ ఫస్ట్, అప్పుడు కొంచెం లాంగ్వేజ్ అనేది ప్రాబ్లం ఉండేది. తర్వాత నేను పేపర్ అవన్నీ చదివి చదివేసి కొంచెం తెలుగు అనేది ఫ్లూయెంట్ అయింది నాది. ప్రాంప్టింగ్ అనేది ఆ, అంటే నాకైతే ఈజీ అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ చెప్తా ఉంటారు, మనం ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో తీసుకొని మనం చెప్పాలి. సో ప్రాంప్టింగ్ అనేది నాకు ఎప్పుడూ ఇబ్బంది అనిపించలేదు.
సో ఓకే, మీకు మధ్యలో ఏదో ప్రాబ్లమ్స్ అన్నారు, తర్వాత జాబ్ కూడా జాయిన్ అయ్యారు రెసిషన్ వల్ల, అంటే అది కూడా డెస్టినీ అలా రాసుంది, రెసిషన్ మీకోసం వచ్చినట్టుంది. సో అది అయ్యాక మీరు మళ్ళీ ఇట్లా వచ్చేసారు. సో అంటే మనసులో ఏమో ఇక్కడ ఉండాలని, బట్ పరిస్థితుల వల్ల మీరు జాబ్ అని అది అట్లా మీరు కూడా డ్రాప్ అయ్యి కొన్ని కొన్ని సంవత్సరాలు అట్లా ఉన్నారు. సో మీకు నమ్మకం ఎప్పుడు వచ్చింది? అంటే ఓకే ఇక నేను ఆర్టిస్ట్గానే కంటిన్యూ అవుతాను, అవ్వగలను, దీంట్లో నేను సెట్ అవుతాను అనేది మీకు ఏ ప్రాజెక్ట్ నుంచి వచ్చింది, ఎప్పుడు వచ్చింది మీకు?
ఆర్టిస్ట్గా నేను సెట్ అవుతాను అనేది నాకు ఎప్పుడైతే ఆర్టిస్ట్ అవుదాం అనుకున్నానో అప్పటి నుంచి ఉంది. అంటే ఆ, ఒక ఆర్టిస్ట్గా నేను చేయగలను, ఎందుకంటే ఆర్టిస్ట్ కావాల్సింది అన్నీ నేర్చుకున్నాను. బాడీ మీద వర్క్ చేశాను, డాన్స్ అవన్నీ నేర్చుకున్నాను, ఫైట్స్ అవన్నీ నేర్చుకున్నాను. So I was very passionate about it. So passion ఉన్నప్పుడు ఆ, ఇప్పుడు దేని మీదైనా సరే, ఇప్పుడు నేనేదో పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల, అంటే చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ వల్ల నేను సర్వైవ్ అవ్వక మధ్యలో మానేశాను.
ఓకే,
బట్ ఎప్పుడైతే మీకు చెప్పాను నేను తిరుపతి కొండని దిగుతున్నాను, నాకు ఫోన్ వచ్చింది. ఆ, ఈ ప్రాసెస్ ఏదైతే లవ్ సీరియల్కి జరిగింది కదా, ఆ తర్వాత డిసైడ్ అయ్యాను. అంటే ఇప్పుడు నాకు ఏదో కాల్ వచ్చింది, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది వదిలేస్తున్నా సరే ఏదో కాల్ వచ్చిందంటే ఏదో దేవుడి నిర్ణయం అది. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే స్టిల్ ఆర్టిస్ట్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము డైలీ బేసిస్లో, మీకు కూడా తెలుసు. బట్ స్టిల్ నేను అంటే ఆ మొండితనం అనేది వచ్చేసింది, అప్పుడే వచ్చింది. ఎలాగైనా దీంట్లోనే చేయాలి.
అంటే నమ్మకం అప్పుడు కలిగిందా ఆ ఆ ప్రాజెక్ట్ తోటే?
హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రాజెక్ట్తో.
ఏదా ఏదైతే మన చునియా గారి మేడం ఉందో ఆ ప్రాజెక్ట్ నమ్మకం కలిగింది.
అవునవును, ఆ ప్రాజెక్ట్ అవును
యా ఓకే. సో మీరు మ్యారీడే కదా?
అవునండి.
ఓకే. సో మధ్యలో ప్రాబ్లమ్స్ అంటున్నారు, అది దేనికి పర్సనల్గా? అంటే మీ అరేంజ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ మీది?
Arrange cum love, love cum marriage.
Arrange cum love. Okay. So ఈ స్టోరీ ఏంటి, ఎప్పుడు ఇది ఎప్పుడు జరిగింది?
అంటే my wife is Meena, Meenakshi తన పేరు. ఆ, మా మేనమావ కూతురు.
ఓకే.
సో ఒక్క ఎప్పుడైతే నేను ఇండస్ట్రీని వదిలేసి వెళ్ళిపోయానో అప్పుడు అప్పుడు తను ఇష్టపడడం జరిగింది. సో తర్వాత ఇంకా ఫ్యామిలీ, అఫ్ కోర్స్ ఎవరైనా సరే పేరెంట్స్ ఏమనుకుంటారు, వాళ్ళు పిల్లని కొంచెం మంచి అబ్బాయిని ఇద్దాం, ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అబ్బాయిని ఇద్దాం అనేది పర్స్పెక్టివ్ ఉంటుంది.
ఏ సాఫ్ట్వేర్కో వర్క్ ఇద్దామని.
అంతే అంతే. సో అందులో తప్పేం లేదు, I can understand that. But వాళ్ళని ఒప్పించడానికి అంటే ఓకే హ్యాపీగా ఉందాం ఎదురు అని వాళ్ళని ఒప్పించడానికి చాలా టైం పట్టింది. అందుకే కొంచెం లేట్ మ్యారేజ్ చేసుకున్నాను.
ఓకే
అది అలా జరిగింది.
ఓకే అంతే. అది చాలా మీరు చాలా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తున్నారు. దాని కొద్ది అలా ల్యాక్ చేసి చెప్తే ఎలాబరేట్.
ఎలాబరేట్ చేయాలా అంటే మీరు క్వశ్చన్ అడగండి, అంటే ఏ విధంగా ఎలాబరేట్ చేయాలని.
అదే అంటే మీరు అంటే మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ అన్నారో అది ఈ లవ్ మ్యాటర్ సంబంధించా లేకపోతే ఇంకా మీరు ఎందుకు ఇండస్ట్రీ వదిలేశారు?
లవ్ మ్యాటర్
మీరు అంత ప్యాషన్గా ఉండి మీరు ఒక టూ ఇయర్స్ నేను ఇండస్ట్రీ దూరం అయిపోయాను అన్నారు, ఎందుకు దూరం అయ్యారు అప్పుడు?
ఓకే ఓకే అప్పుడేంటంటే యాక్చువల్గా నేను మోడలింగ్ షోస్ చేసేవాడిని బాగా. ఆర్టిస్ట్గా ఎన్నిసార్లు ఎక్కడ తిరిగినా ఏ ఆఫీస్కి తిరిగినా మనల్ని కంపెనీ ఆర్టిస్ట్ అనే ఒక ముద్ర వేసేసి వెనకాల బ్యాక్గ్రౌండ్గా వాడతారు. ఆ ప్రాసెస్ ఇప్పుడు కూడా ఉంది. బట్ ఇప్పుడు మనకి ఓటీటీలు దగ్గర నుంచి చాలా ఎక్కువ అవడం వల్ల యూట్యూబ్ ఉంది, ఆర్టిస్ట్గా ఎవరైనా సరే షైన్ అవ్వచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ అయిపోయింది. బట్ అప్పట్లో అవన్నీ ఉండేది కాదు, ఓటీటీస్ అవన్నీ ఉండేవి కాదు. సో సినిమాకి ఏంటంటే మెయిన్ క్యారెక్టర్స్ అందరూ ముందే రైటింగ్ అప్పుడే మెయిన్ క్యారెక్టర్స్ అంతా వాళ్ళు రాసుకునేవారు, మిగతా వాళ్ళకి కంపెనీ ఆర్టిస్ట్ అని బ్యాక్గ్రౌండ్ కింద వాడేవారు. సో అవన్నీ చాలా సంవత్సరాలు చూశాను. అంటే నూట యాభై రూపాయలు పనిచేసాను, ఫ్రీగా పనిచేసాను. ఆ మనీ పరంగా పక్కన పెడితే మనీ అనేది ఎప్పుడూ కన్సిడరేషన్ కాదు నాది, ఇప్పుడు కూడా కాదు, మంచి ఆర్టిస్ట్ అవ్వాలని. సో ఆ ఫైర్ అనేది స్లో స్లోగా ఏంటి అసలు మనం ఆర్టిస్ట్గా వచ్చాము, ఇక్కడ మనకి వర్కౌట్ అవ్వట్లేదు ఏంటి. But over a long period of time ఏమవుద్దంటే family pressures ఉంటాయి. ఇప్పుడు నేను నేను సెటిల్ అవ్వట్లేదు అంటే నా లైఫ్ కాకుండా ఇంకా ఫ్యామిలీ లైఫ్ కూడా డిస్టర్బ్ అవుతుంది, వాళ్ళకి టెన్షన్స్ ఉంటాయి, ఏం చేస్తాడో ఏంటి అనేది. సో ఆ ప్రాసెస్లో నేను ఒక డిసిషన్ తీసుకుని ఓకే విశాఖపట్నం వైజాగ్ వెళ్ళి మా మామయ్య వాళ్ళు ఉంటారు అక్కడ, సో ఏమైనా బిజినెస్ చేద్దాం ఇది డిసైడ్ అయ్యి ఫస్ట్ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవుదాం, ఆ బిజినెస్ చేద్దాం అన్న టైంలో నేను వైజాగ్ వెళ్ళడం జరిగింది. అక్కడ కొన్ని అనుకోని సంఘటనల వల్ల అది వర్కౌట్ అవ్వలేదు, ఫ్యామిలీలో అది వర్కౌట్ అవ్వలేదు. సో అవన్నీ మైండ్లో ఉండి ఇంకా ఏమీ వర్కౌట్ అవ్వట్లేదు కదా. అలాగే నేను జంషెడ్పూర్ వెళ్తే నాకు జాబ్ ఉంటుంది, మా డాడీ జాబ్ ఉంటుంది, మా డాడీ చాలా పెద్ద పొజిషన్లో ఉండేవారు. జంషెడ్పూర్లో జాబ్ అంటే అది గవర్నమెంట్ జాబ్తో సమానం, నాకు ప్రాబ్లం ఉండదు. బట్ అది నా అది నేను ఎప్పుడూ అనుకోలే, ఏంటంటే ఒకరి మీద డిపెండ్ అయ్యి నేను ఆ కెరీర్ని స్టార్ట్ చేద్దాం లేదా మా ఫాదర్ జాబ్ చేస్తాం అనేది నాకు నాకు ఎప్పుడు మైండ్లో ఉండేది కాదు. ఇంకా అది నాకు అంటే నచ్చేది కాదు. అంటే డైలీ ఎయిట్ అవర్స్ జాబ్ చేయాలి, మళ్ళీ సేమ్ రెగ్యులర్ ఫేసెస్ని కలవాలి రోజు. సో ఆ లైఫ్ స్టైల్ అనేది చిన్నప్పుడు నేను చూసాను కదా, నాకు అంత ఇష్టం ఉండేది కాదు. సో ఏదైనా చేస్తే ఓన్గానే చేయాలని మళ్ళీ ఇక్కడికి వచ్చి అదే ఆ పీరియడ్లో ఉండగా ఇక్కడికి వచ్చి నేను జాబ్ చేయడం జరిగింది. అంటే మార్కెటింగ్ ఫీల్డ్లో చాలా గ్రోత్ ఉంటుంది, ఫైనాన్షియల్గా కూడా వెల్ ఎస్టాబ్లిష్ అవ్వచ్చు అని నేను మార్కెటింగ్లో జాయిన్ అయ్యాను. సో అప్పుడే సిక్స్ మంత్స్ చేసినాను కదా జాబ్, ఆ మార్కెటింగ్లో చేశాను. సిక్స్ మంత్స్ తర్వాత కంపెనీ క్లోజ్ చేసి చేయడం వల్ల అలా జరిగింది.
మళ్ళీ ఇలా వచ్చారు. లేకపోతే కంపెనీ కానీ మంచి లాభాల్లో ఉంటే మేము రుద్రప్రకాశం మిస్ అయ్యేవాళ్ళమా?
అలా ఏం లేదు, ఎవరు ఎవరిని మిస్ అవ్వరు, life has to go on అంతే.
అదే అదే.